హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు బాగున్నారా friends? Welcome back to Sirivlogs. Friends, ఈరోజు మనం నెత్తళ్ళు డీప్ ఫ్రై చేసుకుందామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ హాఫ్ కేజీ నెత్తళ్ళు బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఇందులోని మనం పకోడీ వేసుకున్నట్టే జస్ట్ ఒక్క స్పూన్ వరిపిండి, ఒక 4-5 spoons cornflour, food colour, tasting salt, అల్లం పేస్టు, ఉప్పు, కారం, పసుపు, అంతేనండి. జస్ట్ అన్నీ మ్యాగ్నేట్ చేసి మనం ఇలాగా డీప్ ఫ్రై చేసుకోవడమే. ఓకే, ఇది సాంబార్లోకి, రసంలోకి, పిల్లలకైతే స్నాక్స్ కింద కూడా ఇచ్చేయచ్చండి. హెల్తీ ఫుడ్ బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. పిల్లలు అస్సలు వద్దనరే అనుకోండి. ఇంట్లో మీరు ఒక్కసారి చేసి పెట్టారనుకోండి, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. మీరే చెప్తారు నాకు, మేడం మీరు చేసిన రెసిపీ మా పిల్లలకి చాలా నచ్చిందండి అని. చూసారా, ఇలాగా ఈ బబుల్స్ తగ్గిపోతే మనకి ఫ్రై అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుందండి ఇది. ఎంత క్రిస్పీగా వస్తున్నాయంటే అంత క్రిస్పీగా. చూసారా, అస్సలు ఇంత పిసరు కూడా ఆయిల్ కూడా ఉండదండి ఇది. ఓకే, మీరు ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు కొట్టే ఒక్క లైకు నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఎందుకంటే మీలాంటి వాళ్ళకి చాలామందికి తెలియాలి కదా, అందుకే మీరు లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, మనలాంటి వాళ్ళు ఎంతోమంది నేర్చుకోవాలి. ఓకేనా friends? Bye friends, I love you, bye. ఫైనల్గా రెడీ అయిపోయి నెత్తళ్ళు డీప్ ఫ్రై 65. మనకి నెత్తళ్ళు 65 రెడీ అయిపోయింది. ఎంత క్రంచీగా ఉన్నాయంటే అబ్బా, ఒకసారి మీరు తింటే వదలరు అనుకోండి, అంత టేస్టీగా ఉంటాయి. ఓకేనా? ఇంక లేట్ ఎందుకు, ట్రై చేసేసేయండి. Okay, bye friends.